Hello viewers, welcome back to my channel. వీడియోని స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ కంటెంట్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you guys. వర్షాకాలంలో కొంత విరామం ఇచ్చిన వర్షాలు మళ్లీ తెలంగాణలో జోరందుకోనున్నాయి. రాగల మూడు రోజుల్లో మళ్లీ వర్షాలు పడనున్నాయని వాతావరణ శాఖ ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఓ ప్రకటనలో తెలిపింది. ఈ మేరకు ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని సూచించింది. కేరళ తీరం ఆగ్నేయ అరేబియా సముద్రం వద్ద కేంద్రీకృతమై ఆవర్తన ద్రోణి ప్రభావంతో తెలంగాణలో వర్షాలు కురుస్తాయని వివరించారు. ప్రధానంగా దక్షిణ ఆగ్నేయ దిశగా నుంచి గాలులు వీస్తుండటంతో వానలు పడతాయని పేర్కొంది. రాష్ట్ర వ్యాప్తంగా శుక్ర శనివారాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయని, ఉరుములు మెరుపులతో కూడిన గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. వర్షం కురిసే జల్ జిల్లాలు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడనున్నాయని ఈ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. కృష్ణా ప్రాజెక్టులు కలకలలు. గోదావరి వెలవల తెలంగాణలో వర్షాలు ఆశాజనకంగా కురుస్తున్నాయని, జూన్లో తక్కువ వర్షపాతం నమోదవగా జూలైలో భారీగా కురిశాయి. ఈ నెల ఆరంభంలో కొంత వర్షాలు తగ్గినా తర్వాత మళ్లీ ఇప్పుడు జోరందుకుంటున్నాయి. ఎగువ రాష్ట్రాలతో పాటు రాష్ట్రంలో కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులు నిండుకుండలా మారాయి. కృష్ణా పరివాహక ప్రాంతంలో అన్ని ప్రాజెక్టులు నిండుకుని గేట్లు ఎత్తగా ఒక్క గోదావరి ప్రాంతంలో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంది. కాళేశ్వరం నుంచి నీటిని ఎత్తిపో ఎత్తిపోయకపోవడంతో చాలా వరకు ప్రాజెక్టులు బోసిపోయాయి. కాళేశ్వరం నుంచి నీళ్లు వృధాగా వదిలేస్తుండటంతో భద్రాచలం నుంచి పోలవరం భారీగా ప్రవాహం వెళ్తుంది. దీని కారణంగా గోదావరి జిల్లాలో ప్రాజెక్టులోని కాకుండా సముద్రం పాలవుతుంది.